హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. అందరూ లంచ్ చేశారా? నేనైతే లంచ్ ఇంక తినలేదండి. వాయిస్ ఓవర్ ఇచ్చేసి తిందామని షార్ట్ అప్లోడ్ చేస్తున్నాను. అంటే షార్ట్ కాదు, వీడియో ఫ్రెండ్స్. ఇక్కడైతే టెర్రస్ గార్డెన్ పైన చిన్ని గార్డెన్ పెట్టుకున్నానండి. బిగినర్స్ కని చెప్తున్నాను, నా వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇక్కడ కోతులు రణరంగం చేసి పెట్టాయి ఫ్రెండ్స్. ఈ కోతుల్ని తప్పించుకోవడానికి ఏ ఉపాయము కనబడట్లేదు. రోజు రోజుకి వాటి అల్లరి ఎక్కువైపోయింది. వాటి సంతానం పెరిగే కొద్దీ ఆ చిన్న వాటితో కలిసి పెద్దవి కూడా గందరగోళం చేసేస్తున్నాయి. గార్డెన్ చుట్టూ ఫెన్సింగ్ లాగా వేయించాలంటే లక్ష లక్షన్నర అయ్యేట్టుగా ఉంది ఫ్రెండ్స్. మొక్కల కోసమే వేయించాలి, ఇంట్లో వాళ్ళైతే అరుస్తున్నారు, వాటి కోసం అంత ఖర్చు పెట్టాలనా, అంత అమౌంట్ వేస్ట్ చేసుకోవాలనా అని. అయితే నాకైతే చెట్లు అంటే చాలా చాలా ప్రాణం ఫ్రెండ్స్. అంటే ఎలాగంటే మన మనసుని అలజడిగా ఉందనుకోండి, అలాంటప్పుడు ఈ గార్డెన్లోకి వచ్చేసామనుకోండి, ఎంత టైం గడుస్తున్నా తెలీదు. ఇదిగోండి చెత్త వేస్టేజ్ బకెట్లో అంతా వర్షం నీళ్ళు, ఈ మధ్య వర్షం పడింది కదా, ఆ నీళ్ళు అలాగే ఉండిపోయాయి, నేను చూసుకోలేదు. అది కూడా ఒక మంచిదే అయింది. చెత్త అంతా గడ్డి అదంతా బకెట్లో వేసి పెడుతూ ఉంటాను కదా, అదంతా బాగా కుళ్ళి ఆ విటమిన్స్ అన్నీ ఆ నీళ్ళలోకి పోయి ఉంటాయి. అవి వాటిల్లో పంపేస్తున్నాను వేస్ట్ కానివ్వకుండా ఫ్రెండ్స్. చుట్టూ ఆకులంతా తెంపి పడేస్తున్నాయి కొమ్మలతో పాటు. అవన్నీ చెత్త ఎండిపోయి వాటర్ ఫ్లో అవ్వడానికి ట్యాంక్లో వాటర్ వేసామంటే వాటర్ ఒక్కొక్కసారి చూసుకోకుండా వేస్ట్గా అవుతాయి కదా, వేస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాయి కదా, ఆ వాటర్ అంతా బ్లాక్ అయిపోతుంది టెర్రస్ పైన. అందుకని చెత్త అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కోతుల వల్లనే ఈ పని ఎక్కువ అవుతుంది. వీక్లీ వన్స్ అలా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మొత్తం అంతా కూడా క్లీన్ చేశాను చెత్త అంతా. ఇంకా చెత్త వాళ్ళు వస్తే ఎత్తిపోయాలి. అక్కడంతా కూడా ఆకులు, కొమ్మలు, చామంతి మొక్కలు ఈ మధ్య చూపెట్టాను కదా, ఆ చామంతి మొక్కలు పూలు కూడా తెంపేస్తున్నాయి ఫ్రెండ్స్. మనసుకు భలే బాధేస్తుంది. కొన్ని వాటిల్లో అయితే తొట్టిల్లో మొత్తం మొక్కలే పెరికి అంటే లాగి ఆడ పడేస్తున్నాయి. ఆ గడ్డి పెరిగిపోయింది వాటిల్లో, గ్యాప్గా ఉన్న వాటిల్లో అంతా కూడా క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. శుభ్రంగా ఉంది అంటే గార్డెన్ చూడడానికి ముచ్చటగా అనిపిస్తుంది. ఇంకొక రకం చామంతులు అయితే గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క రోజు హెల్త్ బాగాలేదంటే ఒక్కొక్క రోజు పైకే వెళ్ళని రోజు చామంతులన్నీ తెంపి పోసేసి, టమోటా కాయలు, ఈ మందార పువ్వులు, ఇదిగోండి ఆ కాగడాల పువ్వులు అన్నీ తెంపేసి పోసేస్తున్నాయి. ఆ టయానికి కానీ మనం వెళ్ళామనుకోండి, మన పైన పడినంత పని చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే కొంచెం చీకటి పడుతూ ఉన్నట్టుంది, మబ్బులు వేసుకుంటోంది. ఇదిగోండి వాటర్ పడుతున్నాను, చెత్త అంతా నీట్గా చిమ్మేసిన తర్వాత వాటర్ పడదాంలే అని అలాగా చెత్త అంతా క్లీన్ చేసి తర్వాత నీళ్లు పడుతున్నాను. నాకు ఎడం వైపు తిరుమల హిల్స్ కనిపిస్తూ ఉంటాయి కదా ఫ్రెండ్స్, మంచుకి ఎలా కప్పేసిందో చూడండి, బాగా మంచు పడుతూ ఉన్నట్టు అనిపిస్తుంది. తిరుమలలో చాలా చలిగా ఉందంట ఫ్రెండ్స్. మా వారు పచ్చి శనక్కాయలు తెచ్చారు. మా ఇంట్లో వాళ్ళకందరికీ చాలా ఇష్టం ఫ్రెండ్స్ పచ్చెనక్కాయలు. అయితే చాలా దుమ్ము పట్టేసింది, అదంతా 6-7 సార్లు కడిగాను ఫ్రెండ్స్. మొత్తం కడిగి ముందు నానబెట్టాను ఆ మట్టి అంతా పోవడానికి. దాని తర్వాత శుభ్రంగా 4-5 సార్లు నానబెట్టిన తర్వాత 2 సార్లు కడిగి మళ్ళా పెట్టాను. 4-5 సార్లు మళ్ళా కడిగి శుభ్రం చేసి దాని తర్వాత సాల్ట్ వేసి ఉడికించేసాను ఫ్రెండ్స్. ఒక్క విజిల్, కొంచెం లేతకాయలుగా అనిపించాయి, ఒకే ఒక్క వెయిట్ పోనిచ్చాను, కరెక్ట్గా సెట్ అయిపోయాయి ఫ్రెండ్స్. ముదురుకాయలు అయితే 2 వెయిట్లు రానివ్వాలి, లేతకాయలు అయితే ఒక్క వెయిట్కే సరిపోతుంది. అంటే బిగినర్స్ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్, మాకు తెలీదా అని కామెంట్ పెట్టకండి ప్లీజ్. ఇదిగోండి చెనక్కాయలు అటుపక్క నెయ్యి కాచాను కదా, అది చల్లారనిచ్చి బాటిల్లో పోద్దామని అలాగ ఉంచేసాను. ఈ చెనక్కాయలు ఉడికేటప్పుడు ఆ నెయ్యి కూడా వంపేస్తే ఒక పని అయిపోతుంది కదా అనేసి ఒక పని వెనకాల ఒక పని చేసుకుంటూ ఉన్నామనుకోండి ఫ్రెండ్స్, మనసుకి కొంచెం హాయిగా అనిపిస్తుంది. లేదంటే పనులు అలా మిగిలిపోయాయి అనుకోండి, విసుగ్గా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి పనులు వరుసగా చేయబుద్ధి కాదు. ఇలాగ మనం అడ్జస్ట్ చేసుకున్నాం అనుకోండి, ఒక పని వెనకాల ఒక పని ఈజీగా చేసేయచ్చు. వంటింట్లో ఉంటే వంటింటి పనులన్నీ సర్దేసుకోవచ్చు. బెడ్రూమ్లో ఉన్నామనుకోండి, బెడ్రూమ్లో బట్టలు సర్దే పనులన్నీ సర్దేయచ్చు. ఇలాగ హాల్లో ఉంటే హాల్లో ఏవేవి ఎక్కడెక్కడ పెట్టాలో అవన్నీ టీవీ చూస్తూ కూడా మనము సర్దేసుకోవచ్చు, లేదా ఎవరితో అయినా మాట్లాడుతూ కూడా అవన్నీ సర్దేసుకోవచ్చు. ఒక పనికి డబుల్ పని అయిపోతుంది కదా ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.